ఇది ఎంత అన్యాయం చేశాడు రాష్ట్రానికి, ఈ ప్రభుత్వానికి. ఇతను పూర్తిగా వంద వందల కోట్ల రూపాయలు నొక్కేశాడు. ఇతను బయటికి రావాల్సిన అవసరం ఉంది. అట్లాగే సామంతరాజు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట చెప్తున్నాం, ఇక్కడే కాదు, ఏపీఎండీసీలో కాదు, ఈ రాష్ట్రంలో ఎక్కడ గ్రానైట్ క్వారీ ఉన్నా, ఎక్కడ మట్టి క్వారీ ఉన్నా, ఎక్కడ ఇసుక క్వారీ ఉన్నా పూర్తిగా ఒక సామంతరాజు తన చేతుల్లో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎక్కడా పక్కన పెట్టేసి ఎవరిని పట్టించుకోకుండా ఎవరైతే ఆ గ్రానైట్ క్వారీ కానీ ఆ మట్టి క్వారీ కానీ ఓనర్ ఉన్నారో వాళ్ళ దగ్గర వన్ థర్డ్, మళ్ళీ చెప్తున్నాం ముప్పై ఐదు శాతం పర్సంటేజ్ వాళ్ళ దగ్గర రాయించుకునే అగ్రిమెంట్లు మరి ఆ రోజు డబ్బులు సంపాదించిన వ్యక్తులు వీళ్ళు అన్యాయంగా అధర్మంగా అందరిని ఇబ్బంది పెట్టారు. అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఒక్క ఏపీఎండీసీ కాదు, స్టేట్ మొత్తం కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము కోరుతున్నాం, ఈ ఎంక్వైరీ జరగాలి. ఈ సామంతరాజులో ఈ వెంకటరెడ్డిని జైలు పంపించే పంపించేంత వరకు కూడా వదలద్దు కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ మధ్య కాలంలో మన రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి భార్య గారు హరిత, ఆవిడ ఒక ఎస్ఐ గారిని తన వెంటబడి సెక్యూరిటీకి రమ్మని కోరింది. నేను అడుగుతున్నా, రాంప్రసాద్ రెడ్డి ఒక ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆయన భార్య ప్రమేయం లేదా? ఆమె రెండు మూడు మండలాల్లో రాత్రిపూలు ప్రచారం చేసి వేల ఓట్లు అడిగి ఆయన కోసం పాటుపడినప్పుడు ఆమె ఒక అధికారి ఒక ఒక ఆ మండలంలో పింఛన్ల కార్యక్రమానికి పోయినప్పుడు తన సెక్యూరిటీ కోసం ఒక ఎస్ఐ గారిని పిలవడం తప్ప, పిలిచినప్పుడు ఆయన రాకపోయినప్పుడు ఒక గంట వెయిట్ చేసినప్పుడు ఎవరికైనా కోపం రాదా? నేను ఒకటే అడుగుతున్నా, ఇదే వైసీపీ గవర్నమెంట్లో ఐదు ఓట్లు లేని గుడ్డా పక్కేళ్ళకి, మళ్ళా చెప్తున్నా, ఐదు ఓట్లు లేని గుడ్డా పక్కేళ్ళకి అందరికీ గన్మెన్లు ఇచ్చారు. ఐదు ఓట్లు లేని ఓడికి పేరు కావాలని చెప్తా బాధపడతారు చాలా మంది. ఐదు ఓట్లు లేని గుడ్డా పక్కేళ్లకు గన్మెన్లు ఇచ్చారు. వంగి వంగి సలాములు కట్టారు పోలీసు వాళ్ళు, డిఎస్పీ స్థాయి అధికారులు, సిఐలు, ఎస్ఐలు వంగి వంగి సలాములు కట్టారు వాళ్ళకి. ఆ రోజు ఎందుకు మీ మీ నోరు పడిపోయినాయి? ఈ రోజు మా మినిస్టర్ గారి భార్య ఆమె ఒక ప్రోగ్రాం పోయినప్పుడు సెక్యూరిటీ ఇస్తే తప్ప ఏం ఆమె ఏమన్నా వేరే ఏదైనా అధికారిక పర్యటన ఏమైనా చేసిందా? మేము కూడా పింఛన్లు వచ్చాము, మాకు కూడా పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చారు, దాంట్లో తప్పేముంది? ఆమె ఆయన దుర్భాష లేదే, ఎందుకు నువ్వు లేటుగా వచ్చావు, ఏమైందని అడిగింది, తప్పేముంది? ఒక రాష్ట్ర మంత్రి భార్యగా ఆమెకు అడిగే హక్కు కూడా లేదా? దాన్ని ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టు రాష్ట్రమంతా ఇది తప్పితే ఇంకొక సమస్య లేనట్టు పూర్తిగా ఈ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఇట్లాంటి మీరు కొన్ని వందల వేల పనులు చేశారు వైసీపీ గవర్నమెంట్లో. ఆ రోజు నోరు తెరిచి ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెట్టి మీరు బొక్కలు వేశారు. కానీ ఈ రోజు మీరు మాట్లాడుతున్నారంటే దానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కాబట్టే.
చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అంటే ప్రజాస్వామ్యానికి ప్రతీక, ప్రజాస్వామ్యతంగా నడిచే గవర్నమెంట్ కాబట్టి ఈ రోజు మీరు మాట్లాడగలుగుతున్నారు. మా నాయకుడే మినిస్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లాంటి జరగకుండా చూడండి కూడా చెప్పారంటే అర్థం చేసుకోండి మేము ఎంత న్యాయబద్ధంగా పరిపాలన చేస్తామో. కానీ దాన్ని కూడా మీరు ట్రోల్ చేస్తూ దాంట్లో ఏ తప్పు లేదని నా నాకు తెలిసిన నాకు తెలిసినంత వరకు దాంట్లో ఏ తప్పు లేదు. రైట్? బాధ కలిగినప్పుడు ఒక అధికారిని మందలి మందలి మందలిచ్చినప్పుడు కొంత జనాలు మాట్లాడచ్చు కావాలి, కానీ ఆ సెక్యూరిటీ అడగడంలో కానీ, ఆ ఎస్ఐ గారి రమాణంలో కానీ, పర్యటన పోవడంలో కానీ మంత్రి గారి భార్య గారికి ఏ తప్పు లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆమె రాంప్రసాద్ రెడ్డి గారి గారి కోసం కొన్ని వేల ఓట్లు అడిగి ఓట్లు వేయించినారు. ఆమె, ఆయన భార్య, ఆయన బిడ్డలు, ఆయన బంధువులంతా కష్టపడ్డారు. ఆ కష్టంలో ఆ కష్టపడినప్పుడు వాళ్ళకి అధికారాన్ని అనుభవించే హక్కు లేదా? నేను చెప్తున్నా, ఎక్కడైనా ఒక రాష్ట్ర మంత్రి కానీ, ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ఒక అధికారిక ఫంక్షన్ పిలిచినప్పుడు ఆయన భార్యను కూడా ఆయన పక్కనే కూర్చోబెడతారు. ఆమెకేం పదవి ఉండాల్సిన అవసరం లే, భార్యగా ఆయన హక్కు అది. అట్లాగే తిరుమల కొండ పోయినప్పుడు కూడా ఇట్లాగే మహాద్వారం గుండా ఎవరైనా ఒక పెద్ద విఐపి లోపలికి పోయినప్పుడు ఆయన భార్య కూడా పంపిస్తారు. ఎందుకంటే భార్య భర్తలో సగ భాగం, ఆయన కష్ట నష్టాలను చూసేది, ఓర్చుకునేది. కాబట్టి ఇక్కడ ఇదంతా ఈ సాంప్రదాయాలన్నీ మనకు ఉన్నాయి. ఆ సాంప్రదాయం ప్రకారమే ఏమో కూడా ఒక ఎస్ఐని పిలిచి మాట్లాడితే తప్పేంటి? ఇవన్నీ కూడా ఒక్కసారి వైసీపీ నాయకులు ఆలోచించుకోవాలా? వైసీపీ నాయకులు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, మళ్ళీ చెప్తున్నా, వైసీపీ నాయకులు హెచ్చరిస్తున్నాం, మీ దౌర్జన్యాలకు తాటాకు చప్పుళ్ళకు భయపడే వ్యక్తులు లేరు ఈ తెలుగుదేశం పార్టీలో. మీరు ఎన్ని పోలీసు కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకుని నిలబడిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కాబట్టి మీరు హెచ్చరికలు మానండి. మీరు ఏమైనా ఉంటే రిక్వెస్ట్గా అడగండి. ఏదైనా మా నాయకుడు దయదలిస్తే మీకు న్యాయం చేస్తాడు, అంతేగాని మా నాయకుడు అన్యాయంగా పోయేవాడు కాదు, అప్రజాస్వామ్యంగా పోయేవాడు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ పూర్తిగా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై తెలుగుదేశం.